శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ 54వ సర్గ. శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై భరద్వాజాశ్రమమునకు చేరుట, ఆ మహర్షి వారికి అతిథి సత్కారములను నిరపుట, వారి వనవాస దీక్షకు చిత్రకూటం అనువైనదిగా తెలుపుట. సీతారామ లక్ష్మణులు ఆ వృక్షమూలమున ప్రశాంతముగా ఆ రాత్రిని గడిపి సూర్యుడు ఉదయింపగానే సుప్రభాత వేళ ఆ ప్రదేశం నుండి బయలుదేరిరి. భగీరథుని వలన భూమికి దిగివచ్చిన గంగానదియు యమునయు సంగమించు ప్రదేశమున ప్రయాగక్షేత్రమును చేరుటకే వారు దట్టమైన అడవుల మీదుగా ముందునకు సాగిరి. వారు ఇంతకు ముందెన్నప్పుడను చూసి ఎరగని వత్సదేశమునందలి వివిధ మనోహర ప్రదేశములను అందరి చక్కని దృశ్యములను గాంచుచో అచ్చటచ్చట స్థానికుల ఆదర సత్కారములను స్వీకరించుచో తమ ప్రయాణములను కొనసాగించుచుండిరి. వారు క్షేమముగా పయనించుచో మార్గమధ్యమున బావుగా పుష్పించిన విధములగు మహావృక్షములను తిలకించుచుండిరి. మధ్యాహ్నాంతరము శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లు నుడివెను: ఓ సౌమిత్రి, ప్రయాగ పరిసర ప్రదేశములలో పూజ్యుడైన అగ్నిదేవుని యొక్క ధ్వజమా అన్నట్లు ఒప్పుచున్న ఆ ఎత్తైన పొగను చూడము. భరద్వాజ మహర్షియు ఈ సమీపమునే ఉండునని తలంతును. మనము నిజముగానే గంగా యమునా నదుల సంగమ ప్రదేశమునకు చేరితిమి. అదిగో ఆ రెండు నదీ ప్రవాహముల సంగమము వలన ఏర్పడుచున్న జలఘర్షణ శబ్దములు వినపడుచున్నవి. అడవులలో లభించు వస్తువులతో జీవించువారు పగలగొట్టిన కొయ్యలు ఇవిగో ఇచ్చట కొనబడుచున్నవి. భరద్వాజాశ్రమము చెంత అట్లు నరకబడిన వివిధ వృక్షములను దర్శనమిచ్చుచున్నవి. ధనుర్ధారులైన రామలక్ష్మణులు ఇట్లు సంభాషించుకొనుచో సూర్యాస్త సమయమున గంగా యమునా సంగమ ప్రదేశమున గల భరద్వాజాశ్రమమునకు చేరిరి. ధనుర్ధారులై ఉన్న ఆ అన్నదమ్ములను చూసి ఆ ఆశ్రమ సమీపమున గల మృగములను పక్షులను భీతిల్లినవి. వారు ఒక క్షణకాలము పాటు నడిచి భరద్వాజుని చెంతకు చేరిరి. ఆయా ఆశ్రమమునకు చేరిన రామలక్ష్మణులు భరద్వాజ మహర్షిని దర్శింపగోరిన వారై సీతతో కూడి ఆ మునీశ్వరులకు కొంత దూరమున నిలబడిరి. శిష్యుల ద్వారా తమ రాకను తెలియజేసి ఆ మహర్షి అనుమతిని పొందిన పిదప వారు పర్ణశాలలో ప్రవేశించిరి. మహాత్ముడైన భరద్వాజ మహాముని శిష్య పరివృతుడై తీవ్రమైన వ్రతదీక్షలో ఏకాగ్రచిత్తుడై ఉండెను. తపశ్శక్తి చే పొందిన దివ్య దృష్టి వలన అతడు భూత భవిష్యత్ వర్తమానములను ఎరింగిన కలిగి ఉండెను. సాయంకాలపు అగ్నికార్యములను నిర్వర్తించియున్న మహానుభావుని చూసి వెంటనే సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు అంజలి ఘటించి ఆయనకు ప్రణమిల్లెను.
పిమ్మట శ్రీరాముడు తమను గూర్చి ఆ మహర్షికి ఇట్లు తెలిపెను. ఓ పుణ్యమహాముని, మేము దశరథ మహారాజు పుత్రులము, రామలక్ష్మణులము. ఈ సాధ్వి నా భార్య, పేరు వైదేహి, జనక మహారాజు కూతురు. ఈ ఉత్తమరాలు నన్ను అనుసరించి ఈ నిర్జన వన ప్రదేశమునకు వచ్చినది. తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాస నిమిత్తమే నేను ఇటు వచ్చుచుండగా చూసి నా అనుంగు తమ్ముడైన ఈ లక్ష్మణుడు నన్ను అనుసరించుటకే గట్టిగా నిశ్చయించుకొని ఇటు నా వెంట వచ్చెను. ఓ మహాత్మా, తండ్రి ఆదేశాను ప్రకారము తపోవనముల యందు ప్రవేశింపనున్నాము. కందమూల ఫలములనే భుజించుచు వానప్రస్థ ధర్మమును ఆచరించెదము. అంత ధర్మాత్ముడైన ఆ ముని ధీమంతుడును రాజకుమారుడునైన శ్రీరాముని వచనములను విని గోవును అర్ఘ్యజలములను తెప్పించి వారికి భక్తి శ్రద్ధలతో అతిథి సత్కారములను నెరపెను. పిమ్మట ఆ మహాతపస్వి వారికి ఇంకను వనములలో లభించు వివిధములగు ఫలమూలాదులతో కూడిన ఆహార పదార్థములను మధుర పానీయములను సమకూర్చెను. ఆత్మీయతతో వారికి నివాసమును ఏర్పరిచెను. మృగములతోడను పక్షులతోడను మునీశ్వరులతోడను పరివృతుడై ఆసీనుడై ఉన్న భరద్వాజ మహాముని తన కడకు విచ్చేసిన శ్రీరామునకు స్వాగతపూర్వకంగా అతిథి పూజోపచారములు నిర్వహించెను. ఆతిథ్యమును స్వీకరించి ఆసీనుడై ఉన్న శ్రీరామునితో భరద్వాజుడు ఇట్టు ధర్మవచనములను పలికెను. ఓ కాకుత్స రామ, ఎంతో కాలం నుండి నీ దర్శన భాగ్యమునకే నిరీక్షించుంటిని. ఈనాటికి నీ రాకతో అది ఫలించినది. నీ అందు ఎట్టి దోషము లేకున్నను నీవు వనవాసము చేయవలసి వచ్చినట్లు నేను విని ఉన్నాను. ఇది గంగా యమునా నదులు కలియ ప్రసిద్ధ క్షేత్రము, మిక్కిలి పవిత్రమైనది, మనోహరమైనది. ఈ ప్రశాంత ప్రదేశమున మీరు హాయిగా ఉండవచ్చును. రఘువంశజుడును సకల ప్రాణుల హితమును కోరుడువాడును అయిన శ్రీరాముడు భరద్వాజ మహర్షి పలకులను విని పిమ్మట ఆయనతో సముచితముగా ఇట్లు నుడివెను. ఓ పూజ్య మహర్షి, ఇచ్చటికి సమీపమున గల కోసల దేశ జనులు జానపదులు నేను ఈ ఆశ్రమం ఉన్నట్లు ఎరింగి సులభముగా దర్శింపవచ్చును. కుతూహలముతో నన్నును సీతాదేవిని కూడా చూడగోరుదురు. అందులకే వారు తరచుగా ఇచ్చటికి వచ్చిపోవుచుందురు. కావున ఇచ్చట మేము నివసించుట యుక్తము కాదని తలంతును. కావున ఓ మహాత్మా, జనులకు అందుబాటులో నుండని ఆశ్రమవాసమునకు అనువైన ఒక మంచి ప్రదేశమును గూర్చి ఆలోచించి తెలుపుడు. సుకుమారంగా పెరిగిన ఈ జానకి అట్టి ప్రదేశం హాయిగా ఉండగలదు. శ్రీరాముడు యుక్తియుక్తముగా పలికిన మాటలను విని భరద్వాజ మహాముని శ్రీరాముని అభిప్రాయమునకు తగినట్లుగా ఇట్లనెను. నాయన శ్రీరామ, ఇక్కడికి 10 క్రోసుల దూరములో చిత్రకూటమను పవిత్రమైన పర్వత ప్రదేశము కలదు. దర్శనీయమైన ప్రదేశమున మహర్షులు నివసించుచుందురు. అది మీ నివాసమునకు తగిన చోటు. అచ్చట వానరములు, కొండముచ్చులు, ఎలుకబట్లు తిరుగుచుండును. అది గంధమాధవ పర్వతం వలె మనోహరమైనది.
చిత్రకూట గిరి శృంగములను చూచున్నంత కాలము వరకును, చిత్రకూటమును నివసించుతున్నంత వరకును అచ్చటి వారికి పుణ్యకార్య ఫలములు లభించునే ఉండును. అనగా వారు పుణ్యకార్యములనే చేయుచుందురు. వారి మనస్సులకు పాపపు ఆలోచనలే రావు. పెక్కుమంది మహర్షులు ఆ చిత్రకూటమునే నివసించుచు వందల కొలది సంవత్సరములు తపస్సు ననుచుటే ఆ ప్రదేశం పునీతమైనది. ఆ స్థల మహిమచే వారి తపస్సులను సిద్ధించినవి. అంత మాత్రమే కాదు, వారందరూ బ్రహ్మరంధ్రమును ఛేదించుకుని అర్చిరార్మార్గముల ద్వారా దివ్యధామమునకు పొందగలిగిరి. ఓ రామ, మీ ఏకాంత వనవాసమునకు ఆ ప్రదేశం ఎంతయో అనుకూలము. అచ్చట మీరు మిక్కిలి సుఖముగా ఉండవచ్చును. లేనిచో మీ వనవాసమును మాతో కూడి ఈ ఆశ్రమాన్ని గడపగలరు. ధర్మజ్ఞుడైన భరద్వాజ మహాముని ఇట్లు పలికి తనకు ప్రియమును గూర్చిన అతిథులకు శ్రీరామునకును సీతాదేవికిని లక్ష్మణస్వామికిని చక్కగా అతి సత్కారములతో ఉపచారములనర్చెను. వారికి సంతృప్తిని కలిగించెను. భరద్వాజ మహర్షియు ఆయన చెంత కూర్చుని ఉన్న శ్రీరాముడును చిత్రకథా సంభాషణలు చేయుచుండిరి. ఇంతలో ప్రశాంతిని కూర్చుచు రాత్రి అయ్యెను. సుఖముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు ప్రయాణ శ్రమచే అలసిపోయి ఉండిరి. అందువలన వారు మనోహరమైన భరద్వాజ మహర్షి ఆశ్రమమున ఆ రాత్రిని సంతోషముగా గడిపిరి. రాత్రి గడిచి తెల్లవారగానే నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు మహా తేజస్వి అయిన భరద్వాజ మహామునిని సమీపించి ఆయనతో ఇట్లనెను: సత్యశీలుడవైన ఓ మహాత్మా, మీ ఆశ్రమమున ఒక రాత్రిని గడిపితిమి. ఇంతకు ముందు మీరు సూచించిన ఆ ప్రదేశమునకు వెళ్ళుటకై ఇంకా మీరు మాకు అనుజ్ఞ నుండు. రాత్రి గడిపిన పిదప ఆ సుప్రభాత సమయమున భరద్వాజ మహర్షి శ్రీరామునితో ఇట్లు నుడివెను: ఓ రామ, ఈ సమీపమునే చిత్రకూట పర్వతము గలదు. అది మధురములైన ఫలములతోడను కందమూలములతోడను ఒప్పుచున్నది. అచ్చటికి వెళ్ళుడు. ఓ పరాక్రమశాలి, మీరు నివసించుటకు అది మిగుల అనుకూల ప్రదేశము. అచ్చట చక్కని నీడనిచ్చు విధములగు మహావృక్షములు కలవు. ఆ ప్రదేశమున కిన్నెరలు నాగజాతి వారు సంచరించుచుందురు. నెమళ్ళు మనోహరముగా క్రీంకారములు చేయుచుండెను. మహాగజములు తిరుగుచుండెను. ఆ ప్రదేశము పవిత్రము, మనోజ్ఞము. అక్కడ కందమూల ఫలములు సమృద్ధిగా లభించును. మీరు వాసిగాంచిన చిత్రకూట పర్వతమునకు వెళ్ళుడు. ఓ రఘునందన, ఆ వన పరిసర ప్రదేశములలో ఏనుగుల సమూహములు, లేళ్ల గుంపులు చూడముచ్చటగొలుపుచున్నట్లుగా సంచరించుచు మిమ్ము ఆనందింపజేయగలవు. అచ్చటి పర్వత సానువులను, మందాకిని నదీ తీరములను, పెక్కు జలపాతములను, నానా విధముల గుహలను, సెలయేళ్లను మీరు దర్శింపవచ్చును. నీవును సీతాదేవియు విహరించు వేళ ఆ ప్రదేశము ఎంతయో మనస్సునకు ఆహ్లాదకరముగా నుండును. మంగళకరమైన ఆ పర్వతము సంతోషముతో పొంగిపోవచ్చున్న టిట్టి భముల రవములతో కోకిల స్వరములతో ప్రతిధ్వనించుచుండును. హరిణముల తోడను మద గజముల గుంపుల తోడను మిక్కిలి రమణీయముగా నుండు ఆశ్రమమునకు చేరి అచ్చట నివసింపుడు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు 54వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండ 55వ సర్గ. సీతారామ లక్ష్మణులు యమునా నదిని దాటుట. శత్రు సంహారకులైన రామలక్ష్మణులు ప్రయాగక్షేత్రమునందలి భరద్వాజాశ్రమమున ఆ రాత్రి గడిపి మరునాడు ఉదయమున ఆ మహర్షికి నమస్కరించి ఆయన అనుమతితో వారు చిత్రకూట పర్వతమునకు బయలుదేరిరి. అంతటా ప్రయాణమునకు ఉద్యుక్తులైన సీతారాములకు ఆ మహాముని శుభాశీస్సులను పలికెను. అనంతరము ఆ ముని తండ్రి కుమారుల వలె వారిని కొంత దూరం అనుసరించి వెళ్ళవలసిన మార్గములను గుర్చియు తీసుకునవలసిన జాగ్రత్తలను గురించియు వారికి తెలిపెను. పిమ్మట మిక్కిలి తేజోమూర్తి అయిన భరద్వాజ మహర్షి సత్యపరాక్రముడైన శ్రీరామునితో ఇట్లు నుడవదొడంగెను. ఓ నరశ్రేష్ఠులారా, గంగా యమునా సంగమ ప్రదేశమునకు చేరి అచట నుండి పశ్చిమాభిముఖులై యమునా నదీ తీరమును అనుసరించి ప్రయాణము చేయుడు. ఓ రామలక్ష్మణులారా, వేగముగా ప్రవహించినట్టు ఆ యమునకు చేరి ఆ నదీ తీరమున జనులందరూ సంచరించినట్టు ప్రాచీనమైన తీర్థమును చూడుడు. జనుల అడుగు జాడలను బట్టి ఆ రేవును గుర్తింపుడు. ఒక తెప్పను సిద్ధపరచుకుని దాని ద్వారా ఆ యమునా నదిని దాటుడు. యమునకు ఆవలి తీరమున శ్యామము అను పేరుగల ఒక మర్రి చెట్టు కలదు. పచ్చని ఆకులు కలిగి ఏపుగా పెరిగిన ఆ చెట్టు చుట్టూను పెక్కు వృక్షములు గలవు. ఆ వృక్షఛాయలో పెక్కు మంది సిద్ధులు నివసించుచుందురు. సీతాదేవి ఆ వృక్షమునకు నమస్కరించి శుభాశీస్సులను పొందవలెను. ఆ వృక్ష సమీపమునకు చేరిన పిమ్మట మీరు అక్కడ కొంత తడవు ఉండి శ్రద్ధ తీర్చుకొనవచ్చును. లేదా మీరు అచ్చట నుండి ఒక క్రోశుడు దూరము వెళ్ళినచో నల్లని ఒక దట్టమైన అడవి వచ్చును. ఆ అరణ్యము మోదుగు, అందుగు, రేగి చెట్లతో నిండి ఉండును. యమునా తీరమున గల వెదుళ్ల పొదలతో అది రమణీయముగా నుండును. అచ్చట నుండి చిత్రకూటము చేరుటకు చక్కని మార్గము కలదు. ఆ దారిలో నేను పెక్కు పర్యాయములు ప్రయాణం చేసి ఉంటిని. ఆ మార్గము మెత్తని ఇసుక కలదై ప్రయాణమునకు అనువుగాను చూచుటకు అందముగాను ఉండును. ఆ దారిలో దావాగ్ని బాధ ఉండదు. ఇట్లు మార్గనిర్దేశము చేసి ఆ మహర్షి వెనుకకు మరలుటకై ఆగెను. అప్పుడు శ్రీరాముడు అట్లే అని పలికి మహర్షికి నమస్కరించి, అయ్యా, మీరు ఇంకా మీ ఆశ్రమమునకు వెళ్ళుడు అని పలికెను. ఆ మహర్షి ఆశ్రమాభిముఖముగా తిరిగి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, మనం ఆ మహర్షి దయకు పాత్రులమై కృతార్థులమైతిమి.
ఈ విధముగా మాట్లాడుచూ నరశ్రేష్ఠులు మహాత్ములు అయిన రామలక్ష్మణులు ముందు సీతాదేవి నడుచుతుండగా యమునా నది తీరమునకు చేరిరి. మిక్కిలి వేగముగా ప్రవహించుచున్న యమునా నది తీరమునకు చేరిన పిమ్మట ఈ నదిని దాటుట ఎట్లు అని వారు ఆలోచన పడిరి. అంతట రామలక్ష్మణులు ఎండిన వెదురు కర్రలను వరచి వట్టివేళ్ల తడకలతో చేర్చి ఆ కర్రలతో ఒక పెద్ద తెప్పను సిద్ధపరిచిరి. అనంతరము శక్తిమంతుడైన లక్ష్మణుడు నీటి ప్రబ్బలి కొమ్మలను నేరేడు కొమ్మలను విరచి తెచ్చి సీతాదేవి కొరకై ఒక చక్కని ఆసనమును ఏర్పాటు చేసెను. లక్ష్మీదేవి వలె అద్భుత సౌందర్యవతియు కొద్దిగా బిడియపడుచున్నదియు తనకు ఇష్టురాలును అయిన సీతాదేవిని శ్రీరాముడు ఆ తెప్ప మీదకి చేర్చెను. పిమ్మట శ్రీరాముడు సీతాదేవికి పార్శ్వభాగమున ఆమె వస్త్రాభరణములను పలుగు గంపలను ఆయుధములను తెప్ప మీదకి చేర్చెను. అనంతరము వీరులైన రామలక్ష్మణులు తెప్పను గట్టిగా పట్టుకుని మొదట సీతాదేవిని ఎక్కించి పిదప తామును ఎక్కి సావధానముగా తెప్పను నడుపుచూ ఆ నదిని దాటిరి. ఆ తెప్ప యమునా నది మధ్య భాగమును చేరగానే సీతాదేవి ఆ నదికి నమస్కరించి ఇట్లు ప్రార్థించెను. ఓ దేవి, నీ ప్రవాహమును దాటుచున్నాము, ఎల్లరికూ మంగళమవుగాక. నీ అనుగ్రహముతో నా పతిదేవుని వనవాస దీక్ష నిర్విఘ్నముగా పూర్తగుగాక. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశజుల రాజధాని అయిన అయోధ్యకు క్షేమముగా తిరిగి చేరినచో నీకు వేల కొలది గోవులను వందల కొలది దివ్య నైవేద్యములను సమర్పింతును. సుందరీమణి అయిన సీతాదేవి అంజలి ఘటించి ఆ నదీమ తల్లిని ప్రార్థించుచో ఆవలి తీరమునకు చేరెను. అంతటా వారు తరంగములతో పరవళ్లు తొక్కుచో ప్రవహించుచున్న యమునా నదిని ఆ తెప్ప సహాయంతో దాటిరి. ఆ నదీ తీరమున నానా విధములగు వృక్షములు శోభిల్లుచుండెను. ఆ నదిని దాటిన పిమ్మట వారు ఆ తెప్పను వీడి యమునా తీర వనము మీదుగా ప్రయాణము చేసి పచ్చని ఆకులతో చల్లని నీడలతో విలసిల్లుచున్న ఒక నల్లని మర్రి చెట్టు నీడకు చేరిరి. ఆ వృక్షము కిందకి చేరిన పిదప సీతాదేవి ఆ వృక్షమును ఇట్లు ప్రార్థించెను. ఓ వృక్షరాజమా, నీకు నమస్కారము. నీ చలువతో నా భర్త యొక్క వనవాస వ్రతము నిరంతరాయముగా పూర్తగుగాక. అనంతరము మిక్కిలి పేరు ప్రతిష్టలు గల కౌసల్యాదేవిని సుమిత్రాదేవిని మేము దర్శింతము అని సీతాదేవి కృతాంజలి అయి ఆ మహావృక్షమునకు ప్రదక్షిణమర్చెను. తనకు ప్రాణతుల్యము విధేయురాలను లోకపూజ్యురాలను అయిన సీతాదేవి వృక్షరాజమునకు తన మనోరథమును నివేదించుతుండగా చూసి శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ నరశ్రేష్ఠ లక్ష్మణ, నీవు సాయుధుడవై సీతాదేవికి ముందు భాగము నడుచుతుండుము. ఆమె వెనక ధనుర్ధారినై నేను వచ్చుచుందును. సీతాదేవి కోరిక మేరకు ఫలములను పుష్పములను ఆమె మనసు పడిన తదితర వస్తువులను ఆమెకు సమకూర్పవలెను. అట్లు వెళ్ళుచున్న రామలక్ష్మణులకు మధ్యనున్న జానకి రెండు మదగజముల నడుమనున్న ఆడు ఏనుగు వలె శోభిల్లుచుండెను. ఇదివరలో చూడనట్టి మొక్క గాని పొద గాని పువ్వులతో కలకలలాడుచున్న తీగ గాని కనపడినప్పుడు సీతాదేవి వాటిపై తన అభిలాషను పతికి తెలుపుచుండెను. సీత కోరిన వెంటనే లక్ష్మణుడు పువ్వులతో వెలసిల్లుచున్న రమణీయములైన నానా విధములకు మొక్కలను తీసుకుని వచ్చుచుండెను.
జనక మహారాజు కూతురుగా సీతాదేవి చక్కని ఇసుక తిన్నెలతో జలములతో విలసిల్లుచో హంసల బెగ్గుర పక్షుల కలకరవములతో ఒప్పారుచో ఉన్న యమునా నదిని చూసి మిగులు ఆనందించెను. సోదరులైన రామలక్ష్మణులు అతడి నుండి ఒక క్రోశుడు దూరం వెళ్ళి ఆ ప్రదేశమున పవిత్రములైన అశ్వకందములను మధురములైన ఫలములను సేకరించి యమునా నదీ తీరమున వాటిని భక్షించిరి. పిదప వారు నెమళ్ల గుంపుల మధుర నాదముల తోడను వానరముల గజముల సంచారముల తోడను ఒప్పుచున్న సుందర వన ప్రదేశమున విహరించిరి. అనంతరము యమునా నదీ తీరమున ఒక సమతల ప్రదేశమునకు చేరి అందరికీ సమ్మతమొకటిచే వారు ఏమాత్రము దైన్యము లేనివారై అంటే ధైర్యవంతులై అచట నివసించిరి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు 55వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.